Welcome back to Hit T V Health. ప్రస్తుతం చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళతో పాటు చిన్న వాళ్ళకు కూడా నడుము నొప్పులతో బాధపడుతున్నారు. ఇవన్నీ తెలుసుకోవాలంటే మనతో పాటు ఉన్నారు dr dheeraj kumar గారు. తెలుసుకుందాం పదండి. Hi sir.
Hello అండి.
back pain ఎందుకు వస్తుంది అసలు?
సో, మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలామందికి కామన్ సింప్టమ్స్ ఏందంటే నడుము నొప్పి అంటున్నారు. సో, ఈ నడుము నొప్పి అసలు ఎందుకొస్తుందో తెలుసుకుందాం. సో, ఈ నడుము నొప్పి అనేది పెద్ద మహమ్మారి ఏం కాదండి. చిన్న చిన్న జాగ్రత్తలు, మనం చేసే ఎక్సర్సైజ్ గానీ, వెయిట్ మేనేజ్‌మెంట్ ఉంటే ఈ అసలు ఈ నొప్పి మన దగ్గర కూడా రాదు. ఈ back pain అంటే సయాటికా అంటాం కదా! దీంట్లో ఏమవుతుంది, డిస్క్ ఉంటుంది కదా! డిస్క్ అంటే మన వెన్నుపూసలో చిన్న షాక్ అబ్జార్బర్స్ లాగా జెల్ లాగా ఉంటుందన్నమాట. ఆ వెన్నుపూస దగ్గర. అదేం చేస్తుంది, మనం నడుస్తున్నప్పుడు గానీ, కూర్చున్నప్పుడు గానీ, ముందుకు వంగినప్పుడు గానీ ఒక షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంటుంది. సో, దాన్ని మనము ఆ స్పైన్ యొక్క ఆకారం కూడా కరెక్ట్‌గా నిలువుగా మెయింటైన్ చేయాలి. మనం ఏం చేస్తుంటాము, కొం ఎక్కువ ముందుకు వంగడము, ఎలా పడితే అలా చేరబడి కూర్చోవడము, ఎక్కువసేపు పడుకోవడము, ఎక్కువ బరువులెత్తడము. సో, వీటి ద్వారా ఏమవుతుంది, ఆ స్పాంజ్ యొక్క కన్సిస్టెన్సీ తగ్గుతుందనమాట. అది స్పాంజ్‌లా కాకుండా గట్టిగా రాయిలాగా అయిపోతుంది. అలా అయినప్పుడు డిస్క్ డీజనరేషన్ అంటాము. అంటే డిస్క్‌లో ఉన్న హైడ్రేషన్ ఏదైతే ఉంటుందో, వాటర్ గానీ జెల్ లైక్ సబ్స్టెన్స్ ఉంటుంది కదా! ఆ జెల్ తనం అనేది కోల్పోతుంది. అది గట్టిగా అవడంతోటి డీజనరేట్ అవుతుంది. ఈ డీజనరేట్ అయినప్పుడు ఆ కుషన్ ఎఫెక్ట్ అనేది కోల్పోతుంది. అప్పుడేమవుతుంది, ముందుకు ఎంగినప్పుడు కానీ బరువులు ఎత్తినప్పుడు ఆహ్, వెన్నుపూస మీద ఒత్తిడి తీవ్రత అయినప్పుడు ఇది ఆ కుషన్ ఎఫెక్ట్ ఇవ్వలేదు. ఏమవుతుంది, స్లిప్ అవుతుంది. దాన్ని స్లిప్ డిస్క్ అంటాం. ఈ స్లిప్ డిస్క్ అయిపోగానే వెనకాల ఏముంటుంది, నరాలు ఉంటాయి. ఆ నరాల మీద ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి పడడంతో ఆ నరం యొక్క లక్షణం ఏంటి, దే- దానికి పెయిన్ ఎలా వస్తుందంటే ఇట్లా షాక్ వచ్చినట్టు, కరెంట్ కొట్టినట్టు, లేకపోతే బర్నింగ్ సెన్సేషన్ అంటాం, అంటే కాలుతున్నట్టు అనిపించడము. అది టిపికల్లీ నడుము నుంచి కింది భాగం అంటే కాళ్ళు, తొడ, అరికాళ్ళ దాకా ఇట్లాగా కరెంట్ కొట్టినట్టు సెన్సేషన్ ఉంటుంది. మళ్ళీ రెస్ట్‌లో కానీ ఇలా పడుకున్నప్పుడు కానీ దాని తీవ్రత తగ్గుతూ ఉంటుంది. సో, ఇది టిపికల్లీ సయాటికా ఒక లక్షణాలు.
ఓకే, మనం విన్నట్లయితే ఎక్కువగా మహిళలకే ఎక్కువ వస్తుంది back pain అనేది, ఎందుకంటారు?
సో, మహిళలు మహారాణులు అంటాం కదా! అందుకే ఇంట్లో మహారాణిలాగా చూ చూసుకోవాలి మనం. వాళ్ళని ఎక్కువ స్ట్రెయిన్ చేసుకొని, అంటే ఇంట్లో అన్ని పనులు చేసుకొని, ఆఫీస్‌కెళ్ళి, ఇంట్లో పిల్లల్ని, పెద్దవాళ్ళని అన్నీ చేసు అన్నీ చూసుకోవడంతో పాటు వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి ఒక న్యూట్రిషన్ డెఫిషియన్సీ అవుతుంది. వాళ్ళకి టైంగా తినకపోవడము, ఎక్సర్సైజ్ చేస్ చేయకపోవడము, వాళ్ళకంటూ ఒక డెడికేటెడ్ టైం ఇవ్వలేకపోతారు. సో, అందుకే వాళ్ళకి ఎక్కువ back pain వస్తుంది. ఎందుకంటే కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల మజిల్ మాస్ అనేది సరిగ్గా బిల్డప్ అవ్వదు. అండ్ స్పైన్‌కి అందాల్సిన పౌష్టికాహారం అంటే న్యూట్రిషన్ అనేది సరిగ్గా అందకపోవడము. అండ్ ఎక్కువ బరువులు ఎత్తేస్తారు.
పిల్లల్ని ఎత్తుకోవడం కానీ, వంటలు చేయడం కానీ, ఎక్కువసేపు నుంచోవడం కానీ, పనులు చేసేటప్పుడు ఎక్కువ వంగడము, ఇవన్నీ ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్, అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటాం. ఇవి రోజు చేస్తున్న చేస్తూ ఉంటే ఒక మినిమం వన్ టూ ఇయర్స్లో కంపల్సరీ back pain అనేది ఫామ్ అయిపోతుంది. అంటే దీనివల్ల మళ్ళీ డిస్క్ వచ్చే హైడ్రేషన్ తగ్గిపోవడము, డిస్క్ స్లిప్ అవ్వడం, ఇంకొంతమందికి డిస్క్ టేర్ అవుతుంది అనమాట ఆ హైడ్రేషన్ తక్కువ అవడం వల్ల. అండ్ చాలామందికి మజిల్ స్ట్రెయిన్ కూడా back pain అనుకుంటారు. ఆ మజిల్ స్ట్రెయిన్ అయితే కూడా back pain వస్తుంది. ఇంకొంతమందికి వెన్నుపూస దగ్గర వర్టిబ్రా ఉంటుందన్నమాట, జాయింట్ ఉంటుంది, ఫెసెట్ జాయింట్ అంటాం. ఆ జాయింట్ అరిగినా కూడా మనకి నడుము నొప్పి వచ్చి వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఇలాగ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఈ మన ఆడవాళ్ళలో back pain రావడం కారణం.
ఓకే, చూసుకున్నట్లయితే ఇప్పుడే మీరు డిస్క్ అన్నారు కదా, disc bulge and disc tear అంటే ఏంటి?
సో మనం ఎంఆర్ఐ రిపోర్ట్లు చాలామంది చూస్తుంటాం, disc degeneration, disc prolapse, disc tear, annular tear అంటాం. సో వీటిలో ఏమవుతుందంటే డిస్క్ యొక్క హైడ్రేషన్ కోల్పోయి లోపల ఒక పల్ప్ ఉంటుందన్నమాట. ఆ పల్ప్ బయటకు వచ్చేసి ఎప్పుడైతే టేర్ అవుతుంది అనుకోండి, ఆ పల్ప్ బయటకు వచ్చేస్తే దాన్ని యాన్యులర్ టేర్ అంటాం. ఇందులో వాళ్ళకి నడుము నొప్పి కింది వరకు రాదు చాలామందికి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కింది వరకు వస్తుంది షాక్ షాక్ వచ్చినట్టు. ఇంకొంతమందికి నడుము నొప్పి నడుములోనే ఉంటుంది. ఎప్పుడైతే ముందు కొంగడము కానీ ఇలాగ ఎక్కువసేపు కూర్చోవడం ఉంటే వాళ్ళకి ఆ నొప్పి తీవ్రత ఎక్కువ అవుతుంది. డిస్క్ బల్జ్ అనుకోండి, are slip disc అంటాం. ఆ డిస్క్ అనేది ఆ ఉన్న ప్లేస్ నుంచి కొంచెం వెనకాలకి ప్రొలాప్స్ అవుతుంది, అంటే డిస్క్ ప్రొలాప్స్ అంటాం. సో అప్పుడేమవుతుంది, డిస్క్ యొక్క కన్సిస్టెన్సీ కొంచెం కోల్పోతుంది, బట్ టేర్ ఉండదు. లోపల ఉన్న పల్ప్ ఆ లోపలే ఉంటుంది, బయట అవుటర్ పార్ట్ ఆఫ్ యాన్యులస్ అంటాం, అదేం టేర్ ఉండదు. ఆ డిస్క్ మొత్తం కొంచెం స్లిప్ అయ్యి నరం మీద ఒత్తిడి పడుతుంది. సో దా దాన్ని సయాటికా సిమ్టమ్స్ వస్తుంటాయి.
దీనికి పెయిన్ మేనేజ్మెంట్కి ట్రీట్మెంట్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తారు మీరు?
సో మన పెయిన్ మేనేజ్మెంట్లో చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉంటాయి. లైక్ సర్జరీ లేకుండానే చిన్న చిన్న ఇంజెక్షన్స్ ద్వారా, లేకపోతే మెడిసిన్స్ కానీ, ఆర్ కొన్ని ఎక్సర్సైజెస్ చేయడము, కొన్ని ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ అవాయిడ్ చేస్తూ ఉంటే, అంటే పేషెంట్ యొక్క లక్షణాలు బట్టి, వాళ్ళు చేసే పనులు బట్టి మనము ఆ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. సో డిస్క్ ప్రొలాప్స్ అయిందనుకోండి, నరం మీద ఒత్తిడి పెరుగుతుంటుంది. ఆ ఒత్తిడి తగ్గించడానికి ట్రాన్స్ఫరామినల్ న్యూరోప్లాస్టీ అంటాం. అంటే ఎంఆర్ఐ మెషిన్స్ మాదిరిగానే ఆపరేషన్ థియేటర్స్లో కొన్ని మెషిన్స్ ఉంటాయి, ఫ్లోరోస్కోప్స్ అని. సో అందులో మనము ఏ డిస్క్ నరం మీద ఒత్తిడి పడుతుందో దాన్ని ఐడెంటిఫై చేసుకుని చిన్న నీడిల్ ద్వారా ఇంజెక్షన్ చేస్తే ఆ ఒత్తిడి అనేది తగ్గుతుంటుంది. సో ఒక ఆల్మోస్ట్ వన్ డేలోనే వాళ్ళకి ఈ నొప్పి నుంచి పూర్తిగా ట్రీట్మెంట్ లభిస్తుంది. సో ఇంకొంతమందికి డిస్క్ టేర్ అయి అంటాం కదా, డిస్క్ టేర్ అవడంతో వాళ్ళకి నడుము నొప్పి ఆ నడుములోనే ఎక్కువ ఉంటుంది. అంటే ముందు కొంగినా కానీ కూర్చున్నా కానీ ఎక్కువ తీవ్రత ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏం చేస్తారంటే బయాక్యులోప్లాస్టీ అనేది ఒక లేజర్ పద్ధతి ట్రీట్మెంట్ ఉంటుంది.
డిస్క్‌లో వచ్చే ఆ పల్ప్ మెటీరియల్ వల్ల వచ్చే నొప్పి సిగ్నల్స్ ఉంటాయి కదా! ఆ నొప్పి సిగ్నల్స్‌ని మనం తగ్గించడానికి బయోక్లోప్లాస్టీ అనే పద్ధతి ద్వారా చేస్తాం. ఇంకా లేటెస్ట్‌గా చూస్తుంటే పీఆర్‌పీ. సో, ఈ పీఆర్‌పీ ఏం చేస్తుందంటే ఏదైనా డీజనరేట్ are tear అయిందనుకోండి, దాన్ని హీల్ చేస్తుంది. సో, అదే విధంగా డిస్క్ టేర్ అవుతుంది కదా! యాన్యులర్ టేర్ అంటాం. అందులో పేషెంట్ పీఆర్‌పీ అంటే బ్లడ్ తీసుకొని అందులో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి పీఆర్‌పీలో. ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ are PRP ఏదైతే టేర్ అయిందో కనుక్కొని అక్కడ చిన్న ఇంజెక్షన్ ద్వారా మనం అక్కడ వదిలామనుకోండి, స్లోలీ అది హీల్ అయిపోతుంది. సో, ఇదొక లేటెస్ట్ ట్రీట్మెంట్. ఇలాగ చాలా ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ పోతా ఉంటే మనకి ఫెసెట్ జాయింట్ ఆర్థ్రోపతి అంటాం కదా! సో, వీటికి మీడియల్ బ్రాంచ్ బ్లాక్ అంటాము, are radio frequency ablation అంటాము. అండ్ మజిల్ పెయిన్ ఉందనుకోండి, వాళ్ళకి ట్రిగర్ పాయింట్ పెయిన్ అని అంటాము. కొంతమందికి ఎస్ఐ జాయింట్ ఆర్థ్రోపతి అంటాం. వాళ్ళకి కూడా లేజర్ పద్ధతి ద్వారా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓకే. చాలామంది అంటూ ఉంటారు కదా, చాలా హాస్పిటల్కి వెళ్ళాం అయినా మాకు పెయిన్ తగ్గలేదని.
హ్మ్.
ఇది పూర్తిగా తగ్గుతారంటారా?
అంటే మనకి నడుంలో చాలా ఆహ్, భాగాలుంటాయి. అంటే డిస్క్ ఉంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది, నరాలుంటాయి, మజిల్స్ ఉంటాయి అండ్ ఎముకలుంటాయి. మనం నొప్పి వస్తుందంటే ఒక పాయింట్ చూపిస్తాం కదా! సో, అది కరెక్ట్‌గా కనుక్కోవాలి. అంటే దాంట్లో డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉంటాయి. క్లినికల్ ఎగ్జామినేషన్ ఇంపార్టెంట్. దానికి కావాల్సిన కరెక్ట్ ఆహ్, ఎంఆర్ఐ గానీ, సీటీ స్కాన్ గానీ ఏది ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ అవుతుందో అది చూసుకొని మనకి ఒక డయాగ్నోసిస్‌కి రావడం ఇంపార్టెంట్. ఎందుకంటే నడుము నొప్పి రావడానికి రకరకాల కారణాలుంటాయి. మజిల్ నుంచి నరం దాకా ఈ ఈ మధ్యలో చా ఏ స్ట్రక్చర్ డ్యామేజ్ అయినా కానీ దాని అవుట్‌కమ్ అయితే నడుము నొప్పి అనిపిస్తుంది. బట్ ఆహ్, ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో ఆక్ అది కనుక మనం కరెక్ట్‌గా కనుక్కున్నాం అనుకోండి, దాని మాటుకే మనం ట్రీట్మెంట్ చేసుకుంటే ఇంకా వేరే నొప్పులు కూడా రావు.
చూసుకున్నట్లయితే కాల్షియం తక్కువైనా కూడా నడుము నొప్పి ఎక్కువ వస్తుందా?
సో, ఈ కాల్షియం డెఫిషియన్సీ ఎందుకొస్తుంది? మనకి న్యూట్రిషన్ ఇంటేక్ గానీ, మనకి అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వకుంటే, సో, ఈ కాల్షియం డెఫిషియన్సీని చాలా ఆహ్, చూస్తా ఉంటాం. సో, వీటిలో ఏమవుతుందంటే ఆహ్, కాల్షియం డె తక్కువైపోతే ఆహ్, బోన్స్‌లో ఉన్న ఆహ్, మినరల్స్ అనేవి తక్కువ అవుతా ఉంటాయి. సో, బోన్స్ నుంచి రి అబ్జార్ప్షన్ ఎక్కువ ఆహ్, రి ఆహ్, రిసార్ప్షన్ ఎక్కువవుతుంది. అండ్ మజిల్ మాస్ తక్కువ అవుతుంది. సో, వీటి వల్ల మనకి back pain వచ్చే ఆస్కారము ఒక ఫిఫ్ ఆహ్, ట్వంటీ, థర్టీ టైమ్స్ ఎక్కువనే అవుతుంది. ఎందుకంటే డిస్క్ యొక్క ప ఆహ్, న్యూట్రిషన్ తక్కువ అవ్వడము అండ్ ఆహ్, వర్టిబ్రా అంటాం కదా! ఆహ్, దాన్ని అది వీక్ అవ్వడము. దీనివల్ల డిస్క్ మీద ఒత్తిడి ఎక్కువ పెరగడము అండ్ స్పాంటేనియస్ పెయిన్స్ ఎక్కువ అవుతా ఉంటాయి. Calcium deficiency, vitamin D deficiency only నడుము నొప్పే కాకుండా వేరే జాయింట్స్ మీద కూడా ఒత్తిడి పడతా ఉంటుంది. అంటే మోకాళ్ళు గానీ, ఆహ్, హిప్ జాయింట్ కానీ, షోల్డర్ గానీ, సో, ఇట్లాగా వేరియస్ జాయింట్స్ కూడా పెయిన్ వస్తా ఉంటుంది. అండ్ కాల్షియం డెఫిషియన్సీ వల్ల మనకి ఆహ్, వెన్నుపూస మీద ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే బోన్స్ వీక్ ఉందనుకోండి, డిస్క్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. డిస్క్ ఎక్కువ రోజులు ఆ ప్రెషర్ తీసుకోలేదు కాబట్టి నా వెన్నుపూస మీద, నరాల మీద ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉంటుంది. సో, దీనివల్ల నడుము నొప్పి వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో, నడుము నొప్పి కారణం మనం తెచ్చుకునే జ- జబ్బే కాబట్టి మనం ఏం చేయాలి, నడుము ఇట్లా ఎస్ షేప్ ఆకారంలో ఉంటుంది. మనం కూడా ఎక్కువ ముందు కొంగకుండా, ఎక్కువ వెనకాల కొండకుండా, చైర్ ఎలా ఉందనుకో అలా అలైన్మెంట్లో పెట్టుకోవాలి. And every one hour fifteen minutes కొంచెం వాకింగ్ చేసి రావాలి. ప్రొలాంగ్ సిట్టింగ్ అంటే ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువ కూర్చుంటారు, డెస్క్ జాబ్ ఉన్న వాళ్ళు ఎక్కువ కూర్చుంటారు కదా, వాళ్ళు ఏం చేయాలి, గంట సేపు కూర్చున్నారనుకోండి.